ఇప్పుడు ఒక సంభాషణ జరుగుతూ ఉంది. ఏం దేనికి? సగం చెక్కబడిన బండరాయికి, మెట్లుగా పేర్చబడిన రాళ్ల ముక్కలకి. ఏమని? ఈ మెట్లుగా పేర్చబడిన ఈ రాళ్లున్నాయి, ముక్కలు ముక్కలు ముక్కలు, ఇవన్నీ కూడబలుక్కొని శిలతో అంటాయంట, జనమేంటి నిన్ను మొక్కుతున్నారు, మమ్మల్ని తొక్కుతున్నారు అని శిల మీద దండెత్తి ఈ మెట్లని. శిలందట, ఇవాళ ప్రజలు నన్ను మొక్కుతున్నారు, గౌరవిస్తున్నారు అంటే 6 నెలలుగా వేల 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 సుత్తి దెబ్బలు తట్టుకొని నిలబడ్డాను నేను ఇక్కడ. మీరున్నారే, 2 దెబ్బలు పడ్డ వెంటనే అల్లంత దూరాన్ని పడిపోయి బతికిపోయారు. 6 నెలలు నిద్రపోయారు మీరు. 2 దెబ్బలు పడి పడకమునిపే అల్లంత దూరాన్ని పడిపోయి సేఫ్ జోన్లోకి వచ్చాం బాబా, ఇక మనకు సుత్తి దెబ్బలు లేవు అనుకున్నారు. ఇవాళ మిమ్మల్ని తొక్కడానికి, నన్ను మొక్కడానికి ఇదే కారణం. శ్రమలు లేకపోతే మహిమ ఎలా వస్తుంది చెప్పండి? స్తోత్రం చెప్పండి గట్టిగా.